Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే పెనమలూరుపై క‌న్నేసిన అవినాష్ అని చెప్పేసి నేను టైటిల్ పెట్టాను. ఆ అంశం గురించి మనం ఈరోజు డిస్కస్ చేసుకుందాం. మనం చూసినట్లయితే అవినాష్ ప్రజెంట్ వైసీపీలో ఉన్నారు, దేవినేని అవినాష్. ఆయనకు సంబంధించి మొన్నటి ఎన్నికల్లో ఆయన విజయవాడ తూర్పు నుంచి పోటీ చేశారు, ఓడిపోయారు ఆయన గద్దె రామ్మోహన్ చేతిలో. అదేవిధంగా చూస్తే ఈరోజు తాను తూర్పు నుంచి పోటీ చేయను, తనకు పెనమలూరు టికెట్ కావాలి అని చెప్పేసి అవినాష్ జగన్మోహన్ రెడ్డి దగ్గర కోరినట్టు చాలా సీరియస్ ప్రచారం జరుగుతోంది. అయితే ఇది ఎంతవరకు వాస్తవం? అసలు తూర్పు నుంచి అవినాష్ పెనమలూరు వైపు ఎందుకు వెళ్ళాలనుకుంటా ఉన్నారు? బట్ అవినాష్ గురించి జరుగుతున్న ప్రచారంలో వాస్తవం ఎంత? ఈరోజు అవినాష్ ఏది అడిగినా అది ఇచ్చేందుకు జగన్మోహన్ రెడ్డి సిద్ధంగా ఉన్న పరిస్థితుల్లో పెనమలూరు విషయాన్ని జగన్మోహన్ రెడ్డి ఎంతవరకు అవినాష్ విషయంలో యాక్సెప్ట్ చేస్తారనేదే ఈరోజు అసలు ప్రశ్న. అసలు అవినాష్ ఎందుకు తన కాన్స్టిట్యున్సీ మార్చుకోవాలనుకుంటున్నారనేది కూడా ఇంకొక సీరియస్ డిస్కషన్. ఇక్కడ మనం చూసినట్లయితే దేవినేని అవినాష్ ఎప్పుడు కూడా వార్తలో ఉంటారు. ఏ చిన్నదైనా అతను ఎప్పుడు కూడా ఏదో ఒక ఇష్యూతో వార్తలోనే ఉంటూ ఉంటారు. ఏదో కాంట్రవర్సీనా ఏదో ఒక ఇష్యూనా అవినాష్ అవినాష్ ఎప్పుడు కూడా బెజవాడ రాజకీయాల్లో చర్చనీయాంశం అవుతూనే ఉంటారు. తన తండ్రి మనకు తెలుసు, దేవినేని రాజశేఖర్ అలియాస్ నెహ్రూ. ఆయన అటు టీడీపీతో ఇటు కాంగ్రెస్తో ఒక సుదీర్ఘ రాజకీయ అనుబంధం ఉంది ఆయనకి. పలు కీలక పదవులు కూడా అనుభవించారు. రంగా హత్య అనంతరం పరిణామాల్లో కూడా ఎప్పుడూ వార్తల్లో ఉండేవాళ్ళు ఆయన. సో అలా దేవినేని దేవినేని నెహ్రూది ఒక లెగసీ, ఒక ఎర రాజకీయాల్లో, రాష్ట్ర రాజకీయాల్లో. ఆయన వారసుడుగా అవినాష్ రాజకీయ అరంగేట్రం చేసిన తన తండ్రి లెగసీ కలిసి వచ్చింది కానీ బట్ ఆయనకి ఆ అదృష్టం మాత్రం కలిసి రాలేదని చెప్పుకోవాలి. అప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు రాష్ట్ర విభజన సమయంలో. ఆ సమయంలో అవినాష్ ఆ రోజు పద్నాలుగులో ఎంపీగా పోటీ చేశారు. విజయవాడ ఎంపీగా పోటీ చేసి ఓడిపోవడం జరిగింది కేశినేని నాని చేతిలో. అక్కడి నుంచి మనం చూస్తే టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత నెహ్రూ తన కొడుకుతో పాటు టీడీపీలోకి వస్తే అప్పుడు కొన్ని రోజులకే ఆయన అనారోగ్య కారణాలతో చనిపోవడం జరిగింది. ఆయన మరణం తర్వాత చంద్రబాబు నాయుడు అవినాష్కు తెలుగు యువత బాధ్యతలు ఇచ్చారు. రామ్మోహన్ నాయుడిని ఎలా చూసుకున్నారో ఎర్రన్నాయుడు మరణం తర్వాత అలాగే అవినాష్ను హక్కును చేర్చుకున్నారు. అంత లోకేష్ కూడా అంత ర్యాపో మెయింటైన్ చేసేవాళ్ళు. అందుకే అతనికి గుడివాడ టికెట్ కూడా ఇచ్చారు. విత్ ఇన్ షార్ట్ హైల్లోనే కొడాలి నాని లాంటి వ్యక్తిని కొట్టాలంటే అవినాషే కరెక్ట్ అనుకుని పాపం అంచనాలు వేశారు చంద్రబాబు నాయుడు. ఆ అంచనాలన్నీ కూడా అట్టర్ ఫ్లాప్ అయ్యాయి. అవినాష్ ఓడిపోవడం జరిగింది. ఏ ఎవరి మీదైతే దాన్ని పోటీ చేస్తా అనుకున్నాడో అదే నానితో పాటు వెళ్ళి వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీలో జాయిన్ అవ్వడం జరిగింది. అప్పటికే కొడాలి నాని మంత్రి పదవి కూడా వచ్చింది. జాయిన్ అయిన తర్వాత తాను ఏ పార్టీ అయితే తనకి టికెట్ ఇచ్చిందో, ఏ చంద్రబాబు నాయుడు అయితే తనకు దగ్గరకు తీశారో, ఏ లోకేష్ అయితే తనకు స్నేహితుడిగా హక్కును చేర్చుకున్నారో వాళ్ళందరినీ కూడా ఎడంకాల్లో తను ఎడంకాలతో తన్నేసినట్టుగా అవినాష్ బిహేవ్ చేసేవాళ్ళు. ఈ విషయంలో మాత్రం నేను అవినాష్ను ఒప్పుకోను. ఎందుకంటే చాలాసార్లు ఆయన ఒక పరుష పదజాలంతో మాట్లాడేవాళ్ళు లోకేష్ని ఉద్దేశించి, వాళ్ళ ఫ్యామిలీని ఉద్దేశించి. జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని అటు నాని లాంటి వాళ్ళు ఇటు వంశీ లాంటి వాళ్ళు రెచ్చిపోతూ ఉంటే తాను తనను వాళ్ళు ఎలా చూసుకున్నారన్న అంశాన్ని కూడా మర్చిపోయి అవినాష్ కూడా రెచ్చిపోయేవాళ్ళు. సో ఈరోజు వాళ్ళిద్దరి కెరీర్లు ఖతమైపోయినాయి ఇతనిలాగే. ఇతను కూడా వాళ్ళు నమ్ముకున్నారు కాబట్టి అంతే ఉంది ఇతని పరిస్థితి కూడా. ఈరోజు కొంత హుందాగా కొంత డీసెంట్గా ఆ పార్టీలో ఉన్నట్టే ఈరోజు అవినాష్ భవిష్యత్తు ఎక్కడో ఉండుండేది. అందుకే అతని తండ్రి లెగసీ కలిసి వచ్చినా అదృష్టం కలిసి రాలేదని నేను ఇందాకే చెప్తున్నాను. సో అలా తన గొయ్యి దానే తవ్వుకున్నారు అవినాష్ చాలా విషయాల్లో జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని. But at the same time Jaganmohan రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా కూడా మారారు. మొన్నటి ఎన్నికల సమయానికి అవినాష్కు అవినాష్కు జగన్మోహన్ రెడ్డి తూర్పు టికెట్ ఇవ్వడం జరిగింది.
నిజానికైతే చాలా రకాల ప్రచారం జరిగింది. ఆయన ఎంపీగా పోటీ చేయమన్నారని అదని ఇదని జరిగింది, కానీ అవేమీ వర్కౌట్ కాలేదు. అతను తూర్పు టికెట్ ఇచ్చారు. అటు నుంచి గద్దె రామ్మోహన్ బరిలో ఉన్నారు. కేశినేని నాని లాంటి వాళ్ళు టీడీపీతో విభేదించి లాస్ట్ మినిట్లో వైఎస్ఆర్సీపీలోకి రావడం జరిగింది. వైఎస్ఆర్సీపీలోకి వచ్చిన తర్వాత ఆ రోజున చూసినట్లయితే అతను తన గెలుపు కంటే జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో దేవినేని అవినాష్ గెలుపు మీద ఎక్కువ ఫోకస్ పెట్టారు. అయినా సరే ఎంపీగా నాని ఓడిపోయారు, దేవినేని అవినాష్ ఎమ్మెల్యేగా ఓడిపోవడం జరిగింది. గద్దె రామ్మోహన్ మరోసారి ఎమ్మెల్యే కావడం జరిగింది. ఇక తూర్పుకి ఇన్ఛార్జిగా వ్యవహరిస్తూ ఉన్నారు. అదేవిధంగా కృష్ణా జిల్లా పార్టీ బాధ్యతలు కూడా చూస్తున్నారు, ఉమ్మడి కృష్ణా జిల్లా. అంతేకాదు ఈరోజు చూసినట్లయితే ఆయన్ని మధ్యలో విజయవాడ ఎంపీగా వెళ్ళమన్నారు జగన్మోహన్ రెడ్డి అని ఒక దశలో ప్రచారం జరిగింది. కానీ తాను ఏదైతే రాష్ట్రం దాటి వెళ్లేందుకు ఇష్టపడట్లేదు, తాను అసెంబ్లీకి వెళ్తానికే తనకు ఇంట్రెస్ట్ అని చెప్పేసి ఆయన తేల్చి చెప్పేసినట్టు కూడా ఒక ప్రచారం ఉంది. బట్ జగన్మోహన్ రెడ్డితో మాత్రం ఒక క్లోజ్ అసోసియేషన్ కొనసాగిస్తూ ఉన్నారు. But at the same time party office మధ్య దాడి కేసులో ఇప్పటికే ఆయన మీద కేసులు పడ్డాయి, లుక్అవుట్ నోటీసు కూడా అందుకున్నారు ఆయన. సో అన్ని రకాలుగా అయితే అవినాష్ పొలిటికల్ కెరీర్ ఒక కన్ఫ్యూజ్డ్ స్టేట్లో ఉంది. అయితే ఇలాంటి సమయంలో అవినాష్ విజయవాడ తూర్పు వద్దు, తనకి ఏదైతే పెనమలూరు టికెట్ కావాలని అడిగినట్టు ప్రచారం జరుగుతోంది. ఎందుకు పెనమలూరు టికెట్ అడిగారంటే తన తండ్రి నెహ్రూకు అక్కడ సాలిడ్ ఓట్ బ్యాంక్ ఉంది, పర్టికులర్లీ తన సామాజిక వర్గ ఓట్ బ్యాంక్ కూడా అక్కడ సాలిడ్గా ఉంది. సో ఆ చుట్టుపక్కల గ్రామాల్లో అన్నింటిలో కూడా తన తండ్రికి మంచి ఫాలోయింగ్ ఉంది, తన ఫ్యామిలీకి కూడా. అందుకే పెనమలూరు టికెట్ కావాలని దేవినేని అవినాష్ పట్టుబడుతున్నారు అన్న ప్రచారం ఉంది. నిజానికి మొన్న మనం చూస్తే పెనమలూరు నుంచి ఏదైతే జోగి రమేష్ పోటీ చేశారు, మాజీ మంత్రి. ఆయన గతంలో మైలవరం అది పోయింది, ఆ తర్వాత పెడన అది పోయింది. మొన్నటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి లాస్ట్ మినిట్లో అతను తీసుకెళ్లి మైలవరం ఇవ్వకుండా పెడన ఇవ్వకుండా తీసుకెళ్లి పెనమలూరులో పోటీ చేస్తే బోడి ప్రసాద్ చేతిలోనే ఆయన ఓడిపోవడం జరిగింది. సో మొత్తానికైతే ఇప్పుడు మళ్ళీ ఆయన అది మైలవరమే కావాలని మైలవరంలో తిరుగుతూ ఉన్నారు జోగి రమేష్. ఇప్పుడు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు లిక్కర్ స్కామ్లో, కల్తీ మద్యం కేసులో. అలాంటి సమయంలో ఈ రోజున ఒక ఇన్ఛార్జ్ అయితే లేరు ప్రజెంట్ పెనమలూరుకి వైఎస్ఆర్సీపీ వైపు నుంచి. అందుకే తనకి ఆ పదవి కావాలి, నెక్స్ట్ ఎలక్షన్స్లో తాను పెనమలూరు నుంచే పోటీ చేస్తా అని అవినాష్ జగన్మోహన్ రెడ్డి దగ్గర ప్రపోజల్ పెట్టినట్టు ప్రచారం జరుగుతోంది. మరి జగన్మోహన్ రెడ్డి మాత్రం అందుకు ఇంకా గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదని కూడా ఒక చర్చ ఉంది, ఒక లీక్ ఉంది పార్టీ నుంచి. Let's see మరి అవినాష్ విషయంలో జగన్మోహన్ రెడ్డి ఏం చేయబోతా ఉన్నారు, పెనమలూరు వైపు అవినాష్ మొగ్గు చూపితే అతని పొలిటికల్ కెరీర్ వైసీపీలో ఎలా ఉండబోతుంది అనేది ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ వచ్చే అవకాశం.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.